శ్రీ మాత్రే నమః. ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చూడండి, అలానే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఎస్ అనే అక్షరం కలవారు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారు, అదేవిధంగా వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వీరు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటారు, ఈ విషయాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతి మనిషి యొక్క జీవితంలో వచ్చేటటువంటి అన్ని మార్పులు కూడా వారి యొక్క పుట్టిన టైం, డేట్, అదేవిధంగా రాశి, నక్షత్రం వీటిపై ఆధారపడి ఉంటుంది. మరి ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే పేరు కలిగిన వారి జీవితం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకే రాశి, ఒకే తేదీ పుట్టిన మరియు ఒకే పేరు కలిగిన వారి యొక్క గుణగణాలు మరియు అలవాట్లు ఒకేలా ఉంటాయి. ఇది జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొనబడినటువంటి వాదం. మనిషి యొక్క పెద్ద శత్రువు కోపం అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఈ కోపం వల్ల మెదడు మన తెలివిని కోల్పోవడం జరుగుతుంది. తరువాత మన నాలుకను అదుపు చేయలేక నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాం. అయితే ఈ ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్నటువంటి వారికి వారి యొక్క ప్రవర్తన గురించి తెలుసుకోబోతున్నాం. మరి ఎస్ అనే అక్షరంతో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క స్వభావం మేము చెబుతున్నటువంటి లక్షణాలతో సరిపోతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎస్ అనే అక్షరం ఆల్ఫాబెట్స్లో పంతొమ్మిదవ అక్షరం. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎప్పుడూ కూడా సత్యాన్ని నమ్ముతూ ఉంటారు. ఎవరిని మోసం చేయాలన్నటువంటి ఆలోచన వీరికి అస్సలు ఉండదు. మొదట వీరి గురించి మీరు తప్పకుండా ఆలోచించుకుంటారు. అంతేకాకుండా వీరు లాభ నష్టాల గురించి అంచనా వేయకుండా ఏ పని చేయరు. ఎవరి పేరు అయితే ఎస్ అక్షరంతో మొదలవుతుందో అలాంటి వారు ఎప్పుడూ నిష్కల్మషమైనటువంటి మనసును కలిగి ఉంటారు. కానీ వీరి స్వభావం చూసుకుంటే చాలా కోపంగా ఉంటారు. వీరు స్వభావం క్రోధంగా అంటే కోపంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా కమాండ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎస్ అక్షరంతో పేరున్నటువంటి వారు త్వరగా అలగడం జరుగుతుంది. వీరికి త్వరగా కోపం వస్తూ ఉంటుంది. అలాగే త్వరగా తగ్గిపోతూ ఉంటుంది. ఎదుటి వారితో వాదించినా కూడా, ఎదురు సమాధానం చెప్పినా కూడా వీరికి కోపం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. వారితో వాదనకు దిగుతూ ఉంటారు.
ఒక రకంగా ఈ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఎదుటివారు వీళ్ళతో ఎందుకు స్నేహం చేశామా అని ఆలోచించే స్థితికి తీసుకువస్తారు వారితో కనుక గొడవ పడితే. అలాగే ఈ ఎస్ అక్షరంతో ఉన్నటువంటి వాళ్ళు బోలాతరం అంటే ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటటువంటి విధానం వల్ల కోపిష్టి వాళ్ళలా కనపడుతూ ఉంటారు. ఏదైనా గొడవ జరిగినప్పుడు అక్కడితో దాన్ని కట్ చేయాలని చూస్తారు. దాన్ని సాగదీయడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఒకే విషయం గురించి వంద సార్లు మాట్లాడుకోవటం, ఆలోచించడం లాంటివి చేయరు. అప్పటికప్పుడే దాన్ని మర్చిపోతారు, వెంటనే తేల్చేసుకుంటారు. అలాగే వీళ్ళతో తిరిగి వాళ్ళకంటే వీళ్ళతో స్నేహం చేసే వాళ్ళకి ఇది బాగా తెలుసు. ఏంటంటే ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వాళ్ళ కోపం ఎక్కువసేపు ఉండదు అని. అంటే వీళ్ళు ప్రతి విషయాన్ని క్షమించేస్తారని మాత్రం కాదు. వీరికి మోసం చేసేవారు అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా వీళ్ళని ఏదైనా విషయంలో మోసం చేస్తే వీళ్ళు క్షమించలేరు, అలాగే సహించలేరు కూడా. ఎవరైతే వీరిని మోసం చేస్తారో వారితో బంధాన్ని శాశ్వతంగా తెగతెంపులు చేసుకోవటానికి కూడా అస్సలు ఆలోచించరు. ఏ విషయమైనా సీక్రెట్గా ఉంచడం అనేది వీరికి అలవాటు. ఈ ఎస్ అక్షరం ఉన్నటువంటి వారు బ్రెయిన్, కళ్ళు, ముక్కు, చెవులు అన్నిటినీ ఒకేసారి వాడుతూ పరిస్థితులను అంచనా వేయటం జరుగుతుంది. వీరు ఒకే చోట కూర్చున్న చుట్టుపక్కల జరిగే అన్ని విషయాలను గ్రహించగలుగుతూ ఉంటారు. కారణం వీరు అంతర్ముఖులు. ఈ అక్షరం కలవారు వీరి యొక్క వస్తువులను ఎవరికి ఇవ్వడానికి కానీ ఎవరితోనూ పంచుకోవటం కానీ అస్సలు ఇష్టపడరు. కాకపోతే ఆపదలో ఉన్న వారికి మాత్రం ఏమీ ఆలోచించకుండా సహాయం చేస్తూ ఉంటారు. వీరి మనసు ప్రకారం వీరు చెడ్డవారైతే కాదు, కానీ వీరు స్పీడ్ లేదా మొండి స్వభావం వీళ్ళని చెడ్డవారిగా చేయటం జరుగుతుంది. వీరు వీరి యొక్క భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ వీరిలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఏ ఫీల్డ్ వీళ్ళు ఎంచుకున్నా కూడా అందులో వీళ్ళు ప్రత్యేకతను చాటుకుంటూ ఉంటారు. వీరికంటూ ప్రత్యేకమైన ముద్ర వేసుకుంటూ ఉంటారు. యజమానికి నమ్మక పాత్రులుగా ఉంటూ ఉంటారు. వీరి యొక్క భావనాత్మక వ్యవహారం గురించి చూస్తే వీరు ఎక్కువగా ఆశావాదులుగా కనిపిస్తూ ఉంటారు. జీవితంలో తమ గురించి తాము తక్కువగా పట్టించుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచిస్తూ జీవిస్తూ ఉంటారు. తమ యొక్క భావాలను ఎప్పుడూ కూడా ఎదుటి వారికి వ్యక్తపరచరు. అందుకే వీరిని తప్పుగా అర్థం చేసుకునే వారే ఎక్కువ. వీరి మనసు చాలా స్వచ్ఛంగా నిజాయితీగా ఉండటమే కాకుండా మనసులో ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో ఎవరికీ తెలియనివ్వరని చెప్పుకోవాలి.
అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా చాలా ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడి నుంచి చూసుకున్నా కూడా జ్ఞానాన్ని వెంటనే సంపాదిస్తారు. జ్ఞానం గురించి తెలుసుకోవటంలో వీరు ముందు ఉంటారు. ఎప్పుడూ కూడా కొత్త విషయాలను, కొత్త జ్ఞానాన్ని నేర్చుకోవటానికి ఆసక్తి చూపిస్తారు. చాలా చాలా తెలివైన వారిగా, సమస్యల్ని పరిష్కరించడంలో ముందు ఉండేవారిగా ఉంటూ ఉంటారు. వీరికి కావాల్సిన పని లేదా కార్యాన్ని ఎప్పుడూ కూడా జరిగించుకోవాలో వీరికి బాగా తెలుసు. అలాగే వీరి శరీర తీరు గురించి చూస్తే చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు పని చేయాలి అనుకున్నటువంటి నిర్ణయం అనేది వస్తే కనుక దాన్ని పూర్తి చేసి విశ్రాంతి తీసుకుంటారు. వీరు ఒక రకంగా దృఢంగా ఉండటమే కాకుండా ఆహారపు అలవాట్ల మీద చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అలాగే వీరి పని సామర్థ్యం విషయానికి వస్తే చాలా కష్టజీవులుగా ఉండటమే కాకుండా తమ లక్ష్యాన్ని సాధించడానికి రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అంతేకాకుండా విపరీతమైనటువంటి శ్రద్ధతో వారు చేసేటువంటి శ్రమలే నమ్ముకొని ప్రతి విషయంలోనూ విజయం సాధించడం వీరి ప్రత్యేకత. తమ పనిని కొత్త విధానంలో అంటే వెరైటీగా చేయడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. మీరు న్యాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎక్కువ శాతం నలుగురికి హెల్ప్ చేయగలిగేనటువంటి కెపాసిటీ కలిగి వారే ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉంటారు. వీరు ముందంజకు వెళ్ళడం కోసం ఎంత శ్రమించడానికైనా అస్సలు ఆలోచించరు. కానీ ఒక్కోసారి వీరికి ఎవరి మీద అయినా విరక్తి వచ్చింది అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని లెక్క చేయరు. అలాంటి వారిని వీరి జీవితంలో నుంచి తీసేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు ఎవరైతే ఉంటారో వారు ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా ఉంటారు మరియు మొండిగా ఉంటారు. వీరు తమది అనుకున్నటువంటి వ్యక్తిని లేదా వస్తువుని ఇతరులతో షేర్ చేసుకోవటానికి అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత నిజాయితీగా ఉంటారో ఎదుటివారు కూడా వీరితో అలాగే నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. ఎస్ అక్షరంతో ఎవరికైతే పేరు మొదలవుతుందో వారి కుటుంబం పట్ల కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. వారి బాధ్యతలను నెరవేర్చడంలో ఎప్పుడూ కూడా వెనుకడుగు వేయరు. అలాగే ఇతరులు కూడా తమ వాళ్ళు బాధపడకూడదు అని చెప్పి అవసరమైతే వారు చాలా జాగ్రత్తగా పక్కకు తప్పుకుంటారు తప్ప ఇతరుల జీవితాలను అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టరు.
ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యే వారు చాలా ప్రేమ కలిగిన వ్యక్తులుగా, దేహదారుణ్యం కలిగిన వారిగా, అందం కలిగిన వారిగా, మనసు కూడా చాలా అందంగా ఉండేటువంటి వారుగా ఉంటారు. దాంతోపాటు వారు ఇష్టపడని వ్యక్తులను అస్సలు దగ్గరకు రానివ్వరు. చూశారు కదా, ఎస్ అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఈ విధంగా ఉంటారు. అలాగే వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శరీర దారుణ్యం ఎలా ఉంటుంది, అలాగే వీరి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ ఎస్ అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలు మీతో మీ చుట్టుపక్కల ఉన్న వారితో మ్యాచ్ అయితే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.